సో ఫస్ట్ టైమ్ నేను మన ఛానల్లో ఒక హ్యాక్ని అయితే మీకు రీక్రియేట్ చేసి చూపిస్తాను. హ్యాక్లో పచ్చిమిర్చి విత్తనాల్ని కేవలం 24 గంటల్లో జర్మినేట్ చేయొచ్చు అని చెప్తున్నారు.
ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తే కోల్డ్ వాటర్, వామ్ వాటర్ అనమాట, హాట్ కాదు వామ్. సో ఆయన చెప్తున్న లాజిక్ ఏంటంటే మనకి బయట నార్మల్ టెంపరేచర్ అనేది మనకి ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది కదా, నైట్ టైం అయితే చల్లబడుతుంది, మార్నింగ్ వేడిగా ఉంటుంది కాబట్టి సో ఆయన అలా డిప్ చేశాడు అనమాట.
అందరికీ నమస్కారం, welcome to my channel. మీరు ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే నేను Sumathi Chintala. మనం గార్డెనింగ్ చేస్తున్నప్పుడు యూట్యూబ్లో రకరకాల గార్డెనింగ్ హ్యాక్స్ అయితే చూస్తాం కదండి. సో అలాగే నేను కూడా అందరిలానే చాలా రకరకాల గార్డెనింగ్ హ్యాక్స్ అయితే చూస్తూ ఉంటానన్నమాట. సో హ్యాక్స్ చూసినప్పుడు నాకు ఒకసారి అనిపిస్తుంది మనం కూడా ట్రై చేయాలి, నిజంగానే వాళ్ళకే అలా వస్తుందా లేకపోతే అది ఎవరు ట్రై చేసినా వస్తుందా అని చెప్పి నాకు హ్యాక్స్ ట్రై చేయాలని ఎప్పటి నుంచో ఉందండి. సో ఫస్ట్ టైమ్ నేను మన ఛానల్లో ఒక హ్యాక్ని అయితే మీకు రీక్రియేట్ చేసి చూపిస్తాను. సో ఈ హ్యాక్ వచ్చేసి పర్టికులర్గా ఆయన పచ్చిమిర్చి విత్తనాలు జర్మినేట్ చేయడం ఎలా అనేది చూపించారనమాట. సో ఈయనేమంటున్నాడంటే ఆ హ్యాక్లో పచ్చిమిర్చి విత్తనాలని కేవలం 24 గంటల్లో జర్మినేట్ చేయొచ్చు అని చెప్తున్నారు. సో నాకు తెలిసి పచ్చిమిర్చి విత్తనాలు అనేవి జర్మినేషన్కి చాలా టైం పడతాయండి. యూజువల్గా మనకి నార్మల్ పచ్చిమిర్చిలో రకాలను చూసుకుంటే కొన్ని లేట్గా జర్మినేట్ అయితే కొన్ని త్వరగా జర్మినేట్ అవుతాయి. ఎంత త్వరగా జర్మినేట్ అయినా కూడా మనకి మినిమం 1 వీక్ టైం అయితే తీసుకుంటాము. కొన్ని కొన్ని హెయిర్లూమ్ వెరైటీస్ అయితే 1 వీక్ నుంచి 1 మంత్ కూడా వెయిటింగ్ పీరియడ్ అయితే ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని పర్టికులర్ హైబ్రిడ్స్ ఉంటాయి, అలా ఉంటాయి కదా కొన్ని కొన్ని, అలాంటివి అయితే ఆల్మోస్ట్ 1 మంత్ కూడా వెయిట్ చేస్తారనమాట అవి జర్మినేట్ అవడానికి. సో నిజంగానే ఈయన చెప్పిన హ్యాక్ అనేది ఇప్పుడు వర్క్ అవుతుందా లేదా అనేది మనం కూడా ఒకసారి ట్రై చేసి చూద్దాము. రెండు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
దీనికోసం నేను సెలెక్ట్ చేసుకున్న పచ్చిమిర్చి వెరైటీ అండి. సో ఇవి నేను లాస్ట్ టైం మన లాల్బాగ్లో పెట్టిన ఫ్లవర్ షోలో కొన్న విత్తనాలు అనమాట. సో ఇవి వచ్చేసి వైట్ పచ్చిమిర్చి అండి, సూర్యముఖి స్టైల్ అంటే పైకి చూస్తాయి కానీ చాలా సన్నగా వస్తాయి అన్నమాట. సో ఈ విత్తనాలు అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ విత్తనాల్ని కొన్ని విత్తనాలు, ఇన్ని విత్తనాలు అయితే తీసుకున్నాను. ఇందులో హెల్తీగా ఉన్న విత్తనాలు సెలెక్ట్ చేసుకుంటానండి. ఇదిగోండి, ఇది నలిగిపోయింది, బాగాలేదు. సో వీటన్నిటికి ఫస్ట్ ఇప్పుడు మనం ఏం చేయాలంటే వీటికి ఉన్న తోకలు లాంటివి కట్ చేయాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ చిన్న పిన్ పాయింట్ లాగా వస్తుంది కదా, దీన్ని అయితే హ్యాక్లో ఆయన కట్ చేసేస్తాడు ఇవన్నీ. సో మనం కూడా సేమ్గా ఫాలో చేద్దాము. ఇదిగోండి తిన్నగా సీడ్ని ఎక్కువ డిస్టర్బ్ చేయకుండా ఇదిగోండి ఇలా ఇంత చిన్న ముక్క అయితే కట్ చేస్తాను. ఇలా సీడ్స్ అన్నిటికి కట్ చేసేస్తానండి.
సో ఇప్పుడు ఒక టిష్యూ పేపర్ తీసుకోవాలండి. మనకి బేబీ వెట్ వైప్స్ వస్తాయి కదా, అలాంటివి తీసుకోవాలన్నమాట. సో ఆ టిష్యూ పేపర్ తీసుకొని దీన్ని ఇప్పుడు నేను ఏంటంటే ఒక 4 పీసెస్ కింద దీన్ని కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ విత్తనాలన్నింటిని ఏంటంటే ఇలాగా 2 ముక్కలు టిష్యూలో అయితే తీసుకున్నానండి. వీటిని ఏంటంటే ఇలాగా మూటలాగా కట్టేసి ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తే కోల్డ్ వాటర్, వామ్ వాటర్ అనమాట, హాట్ కాదు వామ్. సో ఆయన చెప్తున్న లాజిక్ ఏంటంటే మనకి బయట నార్మల్ టెంపరేచర్ అనేది మనకి ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది కదా, నైట్ టైం అయితే చల్లబడుతుంది, మార్నింగ్ వేడిగా ఉంటుంది కాబట్టి. సో ఆయన అలా డిప్ చేశాడనమాట. సో విత్తనాల్ని కోల్డ్ వాటర్లో 5 సెకండ్స్, వామ్ వాటర్లో 3 సెకండ్స్, అలా 3 టైమ్స్ ముంచాలన్నమాట. 1 2 3 4 5, 1 2 3, 1 2 3. సో ఇది అయిపోయిన తర్వాత ఈ నీటినంతా కాస్త తీసేసి ఇప్పుడు దీన్ని ఆయన ఏం చేశాడంటే ఇలాగా ఒక కంటైనర్ తీసుకున్నాడండి. సో ఆ కంటైనర్లో ఏం చేశారంటే ఈ టిష్యూ పేపర్స్ని వామ్ వాటర్లో ముంచి దాన్ని ఇలాగా కంటైనర్లో పెట్టుకున్నాము. తర్వాత ఇదిగోండి ఇక్కడ మనం ఏవైతే ఇప్పుడు విత్తనాల్ని వాటర్ వాష్ చేసామో ఆ విత్తనాలన్నీ ఇక్కడ వేసేసుకుని దీని మీద ఈ టిష్యూ మీద ఇలా పెట్టేసుకున్నాం కదా. మళ్ళీ ఇప్పుడు దీన్ని కూడా కాస్త వామ్ వాటర్లో ముంచి దీని మీద అయితే ఇలా పెట్టేయాలన్నమాట.
ఓకే, సో ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే చూడండి, ఇలా స్క్వీజ్ చేసినప్పుడు కొంచెం మీకు వాటరీగా అనిపించాలి. కొంచెం ఇక్కడ అడుగును ఉందన్నమాట కొంచెం వాటరు. అలా మీకు ఏంటంటే చెమ్మ తగ్గకుండా కొంచెం స్క్వీజ్ చేస్తే వాటర్ వచ్చేలాగా దీన్ని పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను చూడండి దీని మీద ఇలాగా మళ్ళీ కంటైనర్కి మూత పెట్టేసి ఇది ఇప్పుడు వామ్గా ఉన్న ప్లేస్లో ఒక 24 గంటలు అయితే ఉంచుతామన్నమాట. నేను ఆ వామ్ ప్లేస్లో పెట్టి చూపిస్తాను మీకు.
సో యాక్చువల్గా వామ్ ప్లేస్ అంటే దీన్ని మనకి వేడిగా ఉన్న ప్రదేశంలో పెట్టొచ్చండి. యూజువల్గా నేను ఇలా జర్మినేట్ చేస్తున్నప్పుడు నేను సెలెక్ట్ చేసుకునే ప్లేస్లు ఏంటంటే ఇలాగా మన ఇవి ఉంటాయి కదా అడాప్టర్లు అలాంటివన్నీ కేబుల్ సంబంధించి, సో ఇలాంటి ప్లేస్లో పెడతానమాట. సో మా వారు ఏం చేశారంటే ఇక్కడ వైరింగ్ అంతా ఉంది, దీన్ని హైడ్ చేయడానికి నేను ఏంటంటే ఫోటోని ఇలా పెట్టారనమాట డెకరేటివ్ థింగ్ కింద. యాక్చువల్గా మెయిన్ ఐడియా ఏంటంటే ఈ వైరింగ్ అంతా కనబడకుండా ఇలా కవర్ చేశారనమాట ఈయన. సో ఇలాగ నేను ఇగోండి ఇక్కడ ఇలా పెట్టేస్తానమాట. సో దీనివల్ల ఏంటంటే మనకి చాలా వెచ్చదనం అయితే క్రియేట్ అవుతుంది. సో ఇలాగ నేను 24 అవర్స్ అయితే వదిలేస్తాను. 24 అవర్స్ తర్వాత వచ్చి అవి జర్మినేట్ అయినాయి లేదో చూద్దాం. సో విత్తనాలు అయితే నేను ఇక్కడ ఈ ప్లేస్లో పెట్టి 24 అవర్స్ అయితే అవుతుందండి. నేను మధ్యాహ్నం ఈ టైంకి పెట్టాను, మళ్ళీ ఇప్పుడు ఈ టైంకి అయితే చూద్దాము. నిజంగానే పచ్చిమిర్చి విత్తనాలు 24 గంటల్లో జర్మినేట్ అయినాయి లేదో, ఆయన హ్యాక్ అయితే వర్క్ అవుతుంది లేదో ఇప్పుడైతే మనం చూద్దాము. సో మీకు వెచ్చదనం క్రియేట్ అవుతుంది అని తెలియడానికి ఇదేనండి నిదర్శనం. మీకు ఏంటంటే ఇలా వేపర్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. ఇలా వేపర్లా ఫామ్ అవుతుంది అంటే మీకు వామ్గా ఉన్నట్టు ఆ పర్టికులర్ ప్లేస్. ఇక్కడ వెలుగుగా కనిపిస్తుందా మీకు? నేను కొంచెం వెలుతురులోకి వస్తాను. నిజంగా నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుందండి. మీకు జూమ్ అవుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటున్నాము. ఇదిగోండి ఇక్కడ చూశారు కదా మీరు, ఇక్కడ ఇదిగోండి ఈ విత్తనం, ఇదిగోండి మొత్తం. కాకపోతే అన్ని విత్తనాలు అయితే అవ్వలేదండి, బట్ నాకైతే ఒకే ఒక్క విత్తనము అయితే మనకి ఇప్పుడు విజిబుల్గా జర్మినేట్ అయినట్టు కనిపిస్తుంది. ఇదిగోండి చూసారా ఎంత క్లియర్గా మీకు ఇందులోంచి ఇదిగోండి పాప్ అవుతుంది చూసారా. సో జర్మినేట్ అయితే అవుతుందన్నమాట. విత్తనం ఒకటే అయిందండి, మొత్తం ఇన్ని విత్తనాలకి ఒకటే అయింది. బట్ అయినా స్టిల్ నాకేంటంటే చాలా ఆనందంగా ఉందన్నమాట ఈ హ్యాక్ నేను కనుక్కున్నందుకు. నా ఓవరాల్ కంక్లూజన్ అడిగితే మీరు బెస్ట్ హ్యాక్ అని చెప్తానండి. ఎందుకంటే ఇవన్నీ ఆల్మోస్ట్ పాప్ అవడానికి అయితే రెడీగా ఉన్నాయి అన్నమాట. మనం సాయిల్లో పెట్టేసుకుంటే మీకు త్వరగానే జర్మినేట్ అయిపోతాయి. ఒక 3-4 రోజుల్లో జర్మినేట్ అయిపోతాయి అనుకుంటున్నాను. అంటే ఓవరాల్గా మీకు ఒక 7 రోజుల్లో మొక్క అయితే చక్కగా నీట్గా బల్జాపై వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ తీసుకున్న ఈ వెరైటీ వచ్చేసి ఇది హెయిర్లూమ్ వెరైటీ అండి. సో ఆబ్వియస్గా ఇది టైం అయితే పడుతుంది అనమాట. మన నార్మల్ పచ్చిమిర్చి విత్తనాల మీద కూడా మీరు ఎవరన్నా కావాలంటే హ్యాక్ చేసి చూడొచ్చు.
నేను యూజువల్గా ఈ హ్యాక్ ట్రై చేసినప్పుడు స్టార్టింగ్ ఏమనుకున్నానంటే అసలు పచ్చిమిర్చి విత్తనాలు ఎక్కడైనా 24 గంటలు జర్మినేట్ అవుతాయా? యూజువల్గా యూట్యూబ్లో మనకి ఏంటంటే రకరకాల ఇలాగా మనల్ని చీట్ చేసే హ్యాకులు కూడా ఉంటాయి కదండి, అలాంటి హ్యాక్ ఏమో అని చెప్పి అనుకున్నాను అనమాట. సో ఓవరాల్గా నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. అట్లీస్ట్ మనకి ఏంటంటే ఒక మెథడ్ అయితే తెలిసింది, పచ్చిమిర్చి విత్తనాల్ని ఫాస్ట్గా జర్మినేట్ చేసుకునే మెథడు. సో ఈసారి నుంచి నేను మాత్రం ఎప్పుడు పచ్చిమిర్చి విత్తనాలు ఏ రకం జర్మినేట్ చేసుకున్నా ముందు ఇలా చేసుకొని అవి జర్మినేట్ అయిన తర్వాత వాటిని అయితే నేను పాట్లో పెడతాను. ఇలాంటి పద్ధతులు మనకు తెలియకపోవడం వల్ల మనం చాలా టైము అలాగే డబ్బులను అయితే మనం వృధా చేసుకుంటున్నామండి. సో కొన్ని కొన్నిసార్లు ఎలాంటి హ్యాకులను కూడా ట్రై చేయాలి, చేస్తేనే మనకి అది నిజమా కాదా అని తెలుస్తుంది. ఇప్పుడు మీరు కూడా చూసేవాళ్ళు కొంతమంది డౌట్ ఉండొచ్చు, నిజంగానే నేను ఒక రోజులో చూపించానా ఇది జర్మినేషన్ టైము, లేదంటే 2 రోజుల్లో చూపించానా అని మీకు డౌట్ రావచ్చు. సో నిజంగానే ఇది వర్కౌట్ అవుతుందా అవ్వలేదా అని మీరు స్వతహాగా తెలుసుకోవాలంటే మీరు కూడా స్వతహాగా స్వయంగా మీరు హ్యాక్ని అయితే ట్రై చేయాలి. ఇలా హ్యాక్ని ట్రై చేసి మీకు రిజల్ట్స్ ఎలా వచ్చినాయో నాకైతే కమెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇందాక మీకు జూమ్లో కనిపించిందో లేదో నేను మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇదొక విత్తనం పాప్ అయింది. ఈ బాక్స్లో కూడా ఉన్నాయండి. అంటే నేకెడ్ ఐకి అంటే కెమెరాకి ఎంతవరకు కనబడుతుందో తెలియట్లేదు. ఇదిగోండి, ఇది ఒకటి పాప్ అవుతుంది. ఇలా ఉన్నాయి అన్నమాట. ఇందులో చిన్న చిన్నగా మరీ దగ్గరగా తీక్షణంగా చూస్తే కనబడుతున్నాయి అన్నమాట. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ విత్తనాలన్నింటిని తీసుకెళ్ళి నేను మట్టిలో అయితే పెట్టేస్తానండి. పెట్టేసి నేను నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్ అయితే చేస్తాను. దీనికి సీక్వెల్ లాగా నేను తీసి చూపిస్తాను. ఇవి మళ్ళీ భూమిలో పెట్టినప్పుడు ఎన్ని రోజులు జర్మినేట్ అయినాయి అనేది మాత్రం నేను నీకు చూపిస్తాను. ఆల్రెడీ ఈ విత్తనాలు నేను భూమిలో 2 సార్లు 3 సార్లు వేసి ట్రై చేశానండి జర్మినేట్ చేయడానికి. నాకు అసలు జర్మినేట్ అవ్వలేదన్నమాట. మేబీ ఇవి విత్తనాలు వాళ్ళు ఎప్పుడో ఓల్డ్ సీడ్ అమ్మారేమో, నాకు ఫ్రెష్ మాత్రం కాదు అనుకుంటున్నాను. అందుకనే మీరు కూడా ఎవరన్నా ఈ హ్యాక్ ఎంతవరకు పనిచేస్తుందని తెలుసుకోవాలనుకుంటే మీరు కూడా స్వతహాగా మీ దగ్గర ఉన్న పచ్చిమిర్చి విత్తనాల్ని సేమ్ మెథడ్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు తెలియచేయండి కామెంట్ సెక్షన్లో.
ఇదండి వీడియో. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching.